Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. National Coordination Committee of Pensioners Association NCCPA వాళ్ళు 19-4-2025న న్యూఢిల్లీలో వాళ్లకు అఫిలియేట్ అయిన పెన్షన్ అసోసియేషన్ నాయకులతో ఒక సమావేశం జరిపారు. మీకు గుర్తుండే ఉంటుంది, వ్యాలిడేషన్ ఆఫ్ పెన్షన్ రూల్స్ మీద పార్లమెంటులో చట్టం 29/3/2025న జరిగినప్పుడు ఇమ్మీడియట్గా 3-4-2025న దేశవ్యాప్తంగా నిరసన ప్రదర్శనలు చివర్లో డెమాన్స్ట్రేషన్స్ చేయమని ఎన్సీసీపీఏ పిలుపునిచ్చింది. ఆ మేరకు కొన్ని కేంద్ర సంఘాలు పిలుపు ఇవ్వకపోయినా చాలామంది పెన్షనర్స్ అసోసియేషన్లు ఆ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. దాని మీద ఏం చేయాలి, తరువాత ప్రోగ్రాం ఎలా ఉండాలి అనేది ఒకటి. 8th సిపిసిలో టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఏమేమి ఉండాలి అన్న దాని మీద నేషనల్ కౌన్సిల్ ఇప్పటికే ఒక మెమరాండం నేషనల్ కౌన్సిల్ తరఫున ఇచ్చింది. దాని తర్వాత ఇండివిజువల్ ఇష్యూస్, క్యాడర్ ఇష్యూస్ లాంటివి, సెక్షనల్ ఇష్యూస్ ఉంటాయి. ఎందుకంటే రకరకాలైన డిపార్ట్మెంట్లు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నాయి కాబట్టి. అలాగే అఫిలియేటెడ్ సంఘాలు, అఫిలియేటెడ్ కొన్ని ఇప్పుడు ఎయిమ్స్ లాంటివి ఉన్నాయి కాబట్టి ఇవన్నీ ఎలా చేయాలి, వాళ్ళకున్న డిమాండ్ ఏమిటి, ఆయా సెక్షనల్ డిమాండ్ ఏంటి, అవన్నీ కూడా కంప్లీట్ డిపార్ట్మెంట్కి ఈ అంశాల మీద మనం మెమొరాండం ఇవ్వాల్సి ఉంటుంది. టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో యాడ్ అయిన తర్వాత మనం వేతన సంఘంతో మాట్లాడేటప్పుడు ఈ డిమాండ్లన్నీ మనం మాట్లాడాల్సి ఉంటుంది అన్న దాని మీద ఒక సమగ్రమైన రిపోర్టు తయారు చేసుకోవటానికి, అలాగే నోషనల్ ఇంక్రిమెంట్ అంటే జనవరి డిసెంబర్లో జనవరి జూలైలో ఇంక్రిమెంట్లు ఉన్నప్పుడు ఆ ఒకరోజు ముందు రిటైర్ అయిన వాళ్ళు నెక్స్ట్ డే ఇంక్రిమెంట్ ఉన్న వాళ్ళకి నోషనల్ ఇంక్రిమెంట్ మీద రకరకాలైన కోర్టు కేసులు సుప్రీంకోర్టులో ఫైనల్ జడ్జిమెంట్ ఇచ్చింది. దాని మీద రివ్యూ పిటిషన్ ఏదో వెయ్యాలి అన్న ఆలోచన, ఇవన్నీ కలుపుకుని bsnl లాంటి వాటిల్లో ఒక ప్రత్యేకమైన పెన్షన్ వ్యవస్థ సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్న పిఎస్యులలో ఐడియా పే స్కేల్స్ మీద పెన్షన్ ఉంది. బ్యాంకులకి ఇన్సూరెన్స్ రంగాల్లో వాళ్లకున్న ప్రత్యేకమైన పెన్షన్ అగ్రిమెంట్లు వాళ్లకున్నాయి. అందులో పెరుగుదల లేకుండా ఏమేమి ఉంది అన్న సంతృప్తి వాళ్లకుంది. ఈ అంశాలన్నిటి మీద ఒక సమగ్రమైన ప్రణాళికను తయారు చేసుకోవటం, అలాగే రాష్ట్ర పెన్షన్ యూనియన్లని కూడా ఇందులో కలిపి ఏదైనా కేంద్రం తయారు చేసే ఒక రూలు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తాము కూడా తిరిగి అమలు చేసే కార్యక్రమం చేస్తున్నాయి కాబట్టి కొన్ని చాలా మటుకు వాళ్ళని కూడా కలుపుకుని ఒక పెద్ద ఫోరం ఒకటి ఏర్పాటు చేసుకోవాలి అనే పద్ధతిలో వీళ్ళు 19-4-2025న మీటింగ్ జరిపారు. అలాగే ఒక పత్రికా ప్రకటనని నిన్న విడుదల చేశారు 24-4-2025న. 2 మే, 2 మేలో మరో సమావేశం నిర్వహిస్తామని, దాంట్లో అసలైన కార్యక్రమాలు ఏమేమి చేయాలి అన్నది డిసైడ్ చేస్తామని ఫైనల్గా వీళ్ళు డిసైడ్ చేశారు. ఏంటి వీళ్ళు తీసుకున్న నిర్ణయాలు అంటే, joint forum of all pension central government pension associations ప్రతి హెడ్ క్వార్టర్లో, జిల్లా హెడ్ క్వార్టర్లో లాంటి వాటిల్లో ప్రతి చోట ఏర్పాటు చేసుకోవాలని, ఇప్పటి వరకు కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్లు, జాయింట్ ఫోరమ్స్, జాయింట్ ఫోరం అంటే రాష్ట్ర ప్రభుత్వాలు, ఇండిపెండెంట్ బాడీసు, పిఎస్యులు, ఇండిపెండెంట్ సంస్థలు లాంటివన్నీ ఉన్నప్పుడు ఏం చేయాలి, ఎలా కోఆర్డినేషన్ ఏర్పాటు చేసుకోవాలని, అలాగే ఆ కోఆర్డినేషన్ జాయింట్ ఫోరమ్స్లో బ్యాంకులు, BSNL, statutory bodies అంటే All India Institute of Medical Sciences, ఇటువంటి వాటిల్లో Central Research Centre for Ayurvedic Centre, Central Power Research Centre, Indian Institute of Training Institute, Space and Science Technology సంస్థలు లాంటివి అటానమస్ బాడీస్ లాగా కేంద్ర ప్రభుత్వ నిధులతో 100% కేంద్ర ప్రభుత్వ సంస్థలుగా నడుస్తాయి. అయితే వాళ్ళు కోఆపరేటివ్, ఢిల్లీ కోఆపరేటివ్ యాక్ట్ కింద కానీ లేకపోతే రాష్ట్ర కోఆపరేటివ్ యాక్ట్ కింద కానీ అసోసియేషన్స్గా ఏర్పాటు చేసి వాళ్ళని ఇండిపెండెంట్గా నడుపుతున్నారు. అటువంటి సంస్థలు కేంద్ర ప్రభుత్వం కింద దాదాపు 600కి పైగా ఉన్నాయి. వీటి స్టాఫ్కి కూడా కేంద్ర ప్రభుత్వ జీతాలు, కేంద్ర ప్రభుత్వ అలవెన్సులు సేమ్ కేంద్ర ప్రభుత్వాలు ఇవే అమలు చేస్తారు. ఇవన్నీ ఎట్లా ఉండాలి అన్న దాంతో ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లతో ఒక సంఘం, రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వ సంస్థలతో ఒక సంఘం, రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వము బ్యాంకు, BSNL లాంటి సంస్థలతో ఇంకొక కమిటీ, ఇట్లా మూడు రకాలైన సమస్యలు ఎవరికి వాళ్ళు విడివిడిగా చర్చించుకోవటానికి ఒక ఏర్పాటు చేయాలని, 8th సిపిసికి అసలు మెమొరాండం ఏమేమి సమర్పించాలి అన్న దాని మీద వీళ్ళు ఒక కమిటీని ఏర్పాటు చేసుకున్నారు. అందులో ఒక కమిటీలో bsnl వాళ్ళు, అటామిక్ ఎనర్జీ వాళ్ళు, తర్వాత పోస్టల్ నుంచి వెస్ట్ బెంగాల్, తర్వాత జైపూర్ రాజస్థాన్కు సంబంధించి ఇట్లా కొన్ని ఒక 6-7 సంస్థల రంగాల నుంచి కమిటీ ఏర్పాటు చేసి national council general secretary Shivgopal Mishra గారు ఎవరైతే ఉన్నారో ఆయన దానికి ప్రత్యేక ఆహ్వానితుడుగాను, నేషనల్ కౌన్సిల్ మెంబర్స్ ఎక్కడెక్కడైతే ఉంటారో వాళ్ళు కూడా ఆ సమావేశాలకి హాజరయ్యే ఏర్పాటుతో ఒక కమిటీని ఏర్పాటు చేసి రెండు పార్ట్లుగా రెండు కమిటీ రిపోర్ట్లు తయారు చేయాలని, ఒకటి జనరల్ డిమాండ్స్ అందరికీ సంబంధించిన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, అటానమస్ బాడీస్ వీళ్ళందరికీ సంబంధించిన జనరల్ డిమాండ్స్ ఒక కార్యక్రమంగా ఒక రిపోర్ట్ తయారు చేయాలని, పార్ట్ 2లో సెక్షనల్ డిమాండ్స్, సెక్షనల్ డిమాండ్స్ అంటే పోస్టల్ డిపార్ట్మెంట్లో ఈడీ ఎంప్లాయీస్ ఉంటారు, బ్యాంకుల ప్రాబ్లం వేరే, ఇన్సూరెన్స్ రంగంలోని ప్రాబ్లం వేరే, bsnlలోని పెన్షనర్ల ప్రాబ్లం వేరే, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ రంగాలలో డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఆ రంగాలకు సంబంధించిన ప్రత్యేకమైన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సెకండ్ రిపోర్ట్లో రంగాలకు సంబంధించిన రిపోర్టు తయారు చేయాలని, ఈ రిపోర్టుని నేషనల్ కౌన్సిల్ సభ్యులకి, తర్వాత ఎన్సీసీపీఏలో ఒక మీటింగ్ లాగా ఏర్పాటు చేసుకుని ఆ సమావేశంలో చర్చించి దానికి మార్పులు చేర్పులు ఏవైనా చేయాలేమో ఆలోచించి ఫైనల్గా దాన్ని 8th సిపిసిలోకి సబ్మిట్ చేయాలని, అలాగే పెన్షన్ వ్యాలిడేషన్ పేరుతో కేంద్ర ప్రభుత్వం చేసిన చట్టం ఏదైతే ఉందో దాన్ని 2 మేలో జరగబోయే ప్రోగ్రాములు మీటింగ్ సమావేశంలో, 2 మేలో జరగబోయే సమావేశంలో తదుపరి పోరాట కార్యక్రమాలు డిసైడ్ చేయాలని, అప్పటిదాకా మే 20న జిల్లా కేంద్రాలలో దేశవ్యాప్తంగా హ్యూమన్ చైన్ మానవహారాలు నిరసన కార్యక్రమం నిర్వహించాలని, జూన్ 20న రాష్ట్ర కేంద్ర కార్యాలయాలలో రాష్ట్ర హెడ్ క్వార్టర్స్, రాష్ట్ర రాజధానిలో కన్వెన్షన్స్ ఏర్పాటు చేయాలని, తర్వాత అదే రోజు కన్వెన్షన్ అయిపోయిన తర్వాత రాష్ట్ర గవర్నర్ గారి దగ్గర అనుమతి తీసుకుని గవర్నర్కి, ఆయా రాష్ట్రాల గవర్నర్లకి మెమరాండం సమర్పించాలని, సెప్టెంబర్ 19వ తారీఖున సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి మార్క్ చేసి ఆయనకి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి మెమరాండం సమర్పించాలని తాత్కాలిక కార్యక్రమం రూపొందించారు. ఈ కార్యక్రమాన్ని 2 మే సమావేశంలో ఫైనలైజ్ చేస్తారు. ఇంకొక కీలకమైన నిర్ణయం వీళ్ళు తీసుకున్నది ఏంటి అని అంటే, కామన్ కాజ్ అనే ఎన్జిఓ ఒకటి ఢిల్లీలో ఉంది. దీనికి ప్రశాంత్ భూషణ్ గారు దీన్ని చూస్తుంటారు. ఆయన ప్రజాహితమైన ప్రజాహిత వాజ్యాలు సుప్రీంకోర్టులో వేయటానికి కామన్ కాజ్ అనే పేరుతో ఒక సంస్థను నిర్వహిస్తున్నారు. అందులో ఫీజులు గీజులు నామమాత్రంగా పెట్టుకుని ఉచితంగా ఈ కార్యక్రమాలు చేసే ఏర్పాటు చేస్తున్నారు. సుప్రీంకోర్టులో పెన్షన్ వ్యాలిడేషన్ బిల్లు మీద, సుప్రీంకోర్టులో పెన్షన్ వ్యాలిడేషన్ బిల్లు మీద ప్రశాంత్ భూషణ్ గారి ద్వారా ట్రై చేసి కామన్ కాజ్ ఎన్జిఓ ద్వారా సుప్రీంకోర్టులో పిటిషన్ ఫైల్ చేయాలని, ఒకవేళ ఆ ప్రయత్నం విఫలమైతే ఇండిపెండెంట్గానైనా సుప్రీంకోర్టులో కంపల్సరీగా కేసు వేయాలని, ఇందుకోసం ప్రముఖ లాయర్లనే ఇందులో వాదించటానికి పెట్టుకోవాలని వీళ్ళు నిచ్చారు. అలాగే వీళ్ళు చేసిన ఇంకో కార్యక్రమం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లకి ప్రత్యేకమైన పిలుపునిచ్చి కంబైన్డ్గా ఒక జాయింట్ ఫోరాలు ఏర్పాటు చేయాలని పిలుపునిచ్చారు. చూద్దాం ఈ కార్యక్రమాలు ఎంతవరకు విజయవంతం అవుతాయో చూద్దాం. ఎన్సిసిపిఏలో అన్ని రకాలైన సమస్యల మీద ఒక చర్చ అయితే ప్రారంభమవుతుంది కాబట్టి ఎన్సిసిపిఏ కానీ భారత్ పెన్షన్ సమాజ్ కానీ ఇటువంటివి కోఆర్డినేషన్ కమిటీలుగా ఫోరమ్స్గా ఏర్పడి చేస్తున్నాయి కాబట్టి ప్రయత్నాలు సక్సెస్ కావాలని కోరుకుందాం. ధన్యవాదాలు.